2024 ఇయర్లో చాలా మూవీస్ రిలీజ్ అయ్యాయి. కానీ బిగ్ బడ్జెట్ మూవీస్ అండ్ కొంచెం బడ్జెట్ తెచ్చుకున్న మిడ్ రేంజ్ మూవీస్ తప్ప మిగతా మూవీస్ అన్ని డిజాస్టర్ అయ్యాయి. కొన్ని మూవీస్ కి పాజిటివ్ రివ్యూస్ వచ్చినా కలెక్షన్స్ వైజ్ డిసప్పాయింట్ చేసాయి. అవి ఏంటంటే నెంబర్ 1 yatra 2. బయోపిక్ కన్నా కల్పితం కొంచెం ఎక్కువగా ఈ మూవీ 80 క్రోర్స్ బడ్జెట్ తో తీస్తే 3 క్రోర్స్ మాత్రమే కలెక్ట్ చేసి కమర్షియల్ డిజాస్టర్ టాక్ తెచ్చుకుంది. Number 2 operation Valentine 18 crores budget తో తీస్తే ఓన్లీ 4 క్రోర్స్ మాత్రమే కలెక్ట్ చేసింది. నెంబర్ 3 ప్రసన్న వదనం 4.5 క్రోర్స్ బడ్జెట్ పెడితే 1.8 క్రోర్స్ మాత్రమే కలెక్ట్ చేసింది. నెంబర్ 4 కృష్ణమ్మ 3.5 క్రోర్స్ బడ్జెట్ తో ఓన్లీ 90 లాక్స్ మాత్రమే కలెక్ట్ చేసింది. నెంబర్ 5 మనమే 13 క్రోర్స్ బడ్జెట్ పెడితే 9 క్రోర్స్ మాత్రమే కలెక్ట్ చేసింది. Number 6 Haram Hara 6.5 crores budget but 2.8 crores మాత్రమే కలెక్ట్ చేసింది. నెంబర్ 7 పేక మెడలు 1.8 క్రోర్స్ బడ్జెట్ తో ఓన్లీ 30 లాక్స్ మాత్రమే కలెక్ట్ చేసి కమర్షియల్ డిజాస్టర్ అయింది. Number 8 pottel 2.5 crores budget పెడితే ఓన్లీ 40 లాక్స్ మాత్రమే కలెక్ట్ చేసింది. ఈ లిస్ట్ లో మీ ఫేవరెట్ మూవీ ఏంటో కామెంట్ చేయండి. అండ్ మన సెకండ్ ఛానల్ అయిన రషీదా ఫుడీస్ ని కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఛానల్ లింక్ కామెంట్ బాక్స్ లో ఉంది.